tbgks ప్రధాన కార్యదర్శి కెంగర్ల మల్లయ్య పేర్కొన్నారు. Gdk two ఇంక్లైన్పై బుధవారం ఉదయం నిర్వహించిన గేట్ మీటింగ్కు కెంగర్ల ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కార్మికుల ప్రయోజనాలే పరమావధిగా పనిచేస్తున్న tbgks యూనియన్ను కొన్ని సంఘాలు పనికట్టుకుని విమర్శిస్తుండడం సిగ్గుచేటని సూచించారు. వారసత్వ ఉద్యోగాల నియామకాలు నిరంతరంగా కొనసాగుతాయని స్పష్టం చేశారు. అర్హులైన కార్మికులందరూ జనవరి నుండి దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. కార్మికులకు అండగా నిలిచిన టీబీజీకేఎస్కు కార్మికులు కూడా అండగా నిలవాలని కోరారు.
కార్మిక వర్గానికి మేలు చేయడమే ధ్యేయంగా, కార్మిక వర్గ హక్కులు సాధించడమే లక్ష్యంగా ముందుకు సాగి అనేక హక్కులు కూడా సాధించినాం. ఇవాళ మీరు జీతం చిట్టి చూడంగానే కనబడుతుంది. ఇవాళ ఈ తెలంగాణ ఇంక్రిమెంట్ పేరు మీద ఆరు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు అదనంగా ఇవాళ వస్తున్నదంటే అది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం యొక్క కృషి కాదా? లేదు, పేరు మీద ఉన్నటువంటి బట్టలు ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం యొక్క కృషిని తెలియజేస్తలేవా? అదేవిధంగా కళ్ళ పరీక్షకు పోతే, పిఎంఈ పరీక్షకు పోతే మస్టర్ తీసుకొని బాధ్యత పోతున్నామే, అది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సాధించినటువంటి ఫలితం కాదా? అదేవిధంగా మన బిడ్డ, మన కూతురు హాస్పిటల్ పోతే రెండవ డెలివరీ కూడా ఉచితంగా సాధించుకుంటున్నామే, ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కృషి కాదా? ఓ పోనీ దసరాకు ఇవాళ ఇరవై మూడు శాతం లాభం పెంచి కార్మిక వర్గం పండుగ గొప్పగా జరుపుకునే విధంగా లాభాల శాతాన్ని పెంచడం కదా. ఇట్లా ఎన్ని హక్కులు తీసుకొచ్చినాం, ఎన్నెన్ని హక్కులు తీసుకొచ్చినాం. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఎన్నడన్నా విశ్రమించిందా? ఎన్నడన్నా ఆగిందా? ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఇంతకుముందు మా అన్నలు మాట్లాడినట్టుగా అందరికీ రావాలి ఇండిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ అని ఆశపడ్డ మాట నిజమే. ఆశపడ్డం, కోరుకున్నాం, అనేక మందిని కూడా ఇవాళ సంప్రదించినాం. అయ్యో అందరితో పాటు అందరికి వస్తే అందరు కూడా బాగుంటారని ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ప్రయత్నం చేసింది. దీనికి ఏమంటే వచ్చింది? దీనికి ఏం రకంగా చట్టం ఎట్లా అడ్డంకిగా మారింది? ఇవాళ విజ్ఞులైనటువంటి కార్మిక సోదరులందరూ కూడా ఆలోచించాలి. ఇదే జాతీయ సంఘాలు చేసుకున్నటువంటి తప్పుడు ఒప్పందాల ఫలితంగానే అందరికీ రాలేకపోయింది. మీ కోపం ఉంటే, మీకేమన్నా ద్వేషం ఉంటే జాతీయ సంఘాలనే మాట్లాడాలి.
కాగా గేట్ మీటింగ్ కోసం గనికి వచ్చిన tbgks నాయకులకు గని నాయకులు ఘన స్వాగతం పలికారు. బాణసంచా పేల్చారు. నృత్యాలు చేస్తూ సంబురాలు జరుపుకున్నారు.
ఆర్జీవన్ ఎన్నికల కమిటీ మెంబర్ పెంచాల తిరుపతి అధ్యక్షతన ఫిట్ సెక్రటరీ లక్కాకుల లక్ష్మణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో tbgks నాయకులు సారంగపాణి, ఆరెల్లి పోషం, గండ్ర దామోదర్రావు, కృష్ణమూర్తి, పుట్ట రమేష్, జె రమేష్, దామ నర్సయ్య, మల్లయ్య, జలపతి, రవి, గుండెటి శ్రీనివాస్, రాజయ్య తదితరులు పాల్గొన్నారు. మహిళల భద్రత, వారి రక్షణ కోసమే she team పనిచేస్తుందని రామగుండం ఎస్ఐ కట్ల రవీందర్ అన్నారు. రామగుండంలోని సెయింట్ జోసెఫ్ స్కూల్లో బుధవారం she team అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రవీందర్ మాట్లాడుతూ మహిళలు సమాజంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులపై వారిలో చైతన్యం తీసుకురావడానికి రామగుండం సిపి ఆదేశాల మేరకు ఈ అవగాహన సదస్సును నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఎవరైనా వీధి రౌడీలు, ఆకతాయిలను ఎదుర్కోవడానికి భయపడకుండా ధైర్యంగా ఉండాలని సూచించారు. ఎటువంటి సమస్యలు వచ్చినా వెంటనే she team వారికి సమాచారం ఇవ్వాలని, వారు వెంటనే అక్కడికి వచ్చి వారి భరతం పడతారన్నారు. అలాగే అన్ని సెంటర్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, నిరంతరం వాటి పర్యవేక్షణలో అందరినీ